హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేజర్ల మండలం కోటితీర్థం గ్రామానికి వచ్చాము. కోటితీర్థంలో శివాలయం అనేది పెద్ద ఫేమస్. పక్కన పెన్నా నది కూడా ఉంది. శివాలయం అనేది ఒక పెద్ద ఫేమస్, పురాతనంలో నిర్మించిన దేవస్థానము శివాలయం. చూడండి ఫ్రెండ్స్, ధ్వజస్తంభం నందులు, ధ్వజస్తంభాలు, ఇగో పక్కన పక్కన నందీశ్వరుడు, శివలింగం, ప్రతి ఒక్క విగ్రహాలు కూడా నిర్మించినాయి. ఇక్కడ అనేది ప్రతి ఒక్క దేవస్థానం కూడా చిన్న చిన్న దేవస్థానం కూడా ఉన్నాయి. ఇక్కడ లేని దేవస్థానం దేవుడు లేడు, ప్రతి ఒక్క దేవుడు కూడా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, వినాయకుడు స్వామి అనేది చాలా దేవస్థానాలు అనేది ఇక్కడే, అన్ని దేవస్థానాలు ఇక్కడే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చూసేదానికి కూడా ఇక్కడ భక్తులు కూడా పండుగలకి ఇచ్చేస్తున్నారు. ఎప్పుడు కూడా జనాభా భక్తులు అనేది ఇక్కడికి వస్తుంటారు. దేవస్థానం కూడా పురాతన దేవస్థానం. ఇక్కడ అనేది మర్రి చెట్టు కూడా పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది. ధ్వజస్త గాలి గోపురం, పురాతన గాలి గోపురం. శివాలయం అనేది పెద్ద ఫేమస్. ఇగో పురాతన దేవస్థానం చూడండి. దేవస్థానం అనేది చిన్న దేవస్థానము కాడ దేవస్థానం కూడా పురాతన దేవస్థానం, శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన దేవస్థానం. శివలింగం కూడా ఆ రోజుల్లో పెన్నా నది ఒడ్డున నిర్మించారు. ఆ రోజుల్లో ఇది కూడా గుడి కట్టారు, స్వామివారు ఇక్కడ నిర్మించారు. ఇక్కడికి పండగల పబ్బాలకి భక్తులు వచ్చి స్వామివారికి దర్శించుకొని పూజలు పునస్కారాలు అవి చేస్తుంటారు. ఇక అనేది కోటితీర్థం అనే గ్రామం అనేది పెద్ద ఫేమస్. ఎందుకంటే ఇక్కడ మన పెన్నా నది ఒడ్డున శివాలయం ఉంది కాబట్టి అందువల్ల ఆ ఊరు దేవస్థానం అనేది ఫేమస్ అవుతుంది. ఈ దేవస్థానంలో కూడా ప్రతి ఒక్క దేవుడు కూడా ఉన్నారు, ప్రతి ఒక్క దేవుడు కూడా ఉన్నారు. కానందువల్ల ఇక్కడ ఫేమస్ అవుతుంది ఖచ్చితంగా. ఓకే, ఈ వీడియో చూసేదానికి ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you friends. Hi friends, ఈరోజు కోటితీర్థం అనే చేజర్ల మండలం కోటితీర్థ గ్రామంలోకి కోటితీర్థంలో శివాలయం అనేది ఒక ఫేమస్. అందువలన ఈరోజు కోటితీర్థం కానీ వచ్చాము. పక్కన పెన్నా నది కూడా ఉన్నది. దేవస్థానం అనేది పురాతనంలో నిర్మించిన దేవస్థానం. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు నది నది ఒడ్డున శిలా ప్రతిష్టాన్ని అనేది నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, శివాలయము మన పెద్ద శివాలయము పక్కనే పెన్నా నది కూడా ఉన్నది. పాత దేవస్థానం, ఇప్పుడు పురాతన దేవస్థానం నిర్మించిన దేవస్థానం అది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉందో దేవస్థానం కూడా చాలా పెద్ద, చాలా అందంగా బాగున్నది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు కోటితీర్థం అనే చేజర్ల మండలం కోటితీర్థ గ్రామంలోకి కోటితీర్థంలో శివాలయం అనేది ఒక ఫేమస్. అందువలన ఈరోజు కోటితీర్థం కానీ వచ్చాము. పక్కన పెన్నా నది కూడా ఉన్నది. దేవస్థానం అనేది పురాతనంలో నిర్మించిన దేవస్థానం. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు నది నది ఒడ్డున శిలా ప్రతిష్టాన్ని అనేది నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, శివాలయము మన పెద్ద శివాలయము పక్కనే పెన్నా నది కూడా ఉన్నది. పాత దేవస్థానం, ఇప్పుడు పురాతన దేవస్థానం నిర్మించిన దేవస్థానం అది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉందో దేవస్థానం కూడా చాలా పెద్ద, చాలా అందంగా బాగున్నది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Hi friends.